అమ్మా మన రాజధాని ప్రాంతం నుంచి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా సత్కార కార్యక్రమం అయిపోయింది కాబట్టి వేదిక కిందకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను పేరు పేరున అమ్మా ప్లీజ్ ఇప్పుడు మన రాష్ట్ర హోంశాఖ మధ్యలో అనిత గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నా మా అందరికీ నమస్కారం నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించి ఆ మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్న ఒక అవకాశం కలుగజేసినందుకు ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకోవాలి అదేవిధంగా ఈరోజు మహిళా కమిషన్ చవబపోసినగా రోజు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకొని మీ అందరి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన సోదరిమణి రాయపాటి శైలజ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి అతిరథి మహారాజులందరూ కూడా ఇక్కడికి ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న హాజరైన పెద్దలందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్యేలకి అదేవిధంగా చైర్మన్లకి అదేవిధంగా సీనియర్ నాయకులకి పాల్ బ్యూరో సభ్యులు మన వరలరామయ్య గారికి ఎమ్మెల్సీ గారు మన గ్రీష్మ గారికి అదేవిధంగా దినకర్ గారికి అదేవిధంగా మా దాంచల సత్య గారికి మా భాష్యం ప్రవీణ్ గారికి ఇంకా పెద్దలందరూ ఉన్నారు అందరికీ కూడా పేరుపోయిన రవీంద్ర గారికి ముఖ్యంగా పెద్దలు రాయపాటి సాంశరావు గారికి మోహన్ కృష్ణ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి నిజంగా లాస్ట్ ఐదు సంవత్సరాలు మనం ఎంత పోరాటం చేసినా వెనకాతుల నుంచి పోరాటం చేసి నడిపించిన మా హర్స్పల్ శ్రీనివాస్ గారికి రాజేష్ గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే మేమందరం కూడా ముందు నుంచి పోరాడితే మమ్మల్ని వెనకాతుల నుంచి నడిపించారు అదేవిధంగా మన రాజేంద్ర గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇంకా ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా మేమందరం కాదండి అసలు నిజమైన హీరోస్ ఈ రోజు ఇంత ధైర్యంగా ఇక్కడ నుంచో ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారి కార్యక్రమానికి సగర్వంగా నుంచోని ఇక్కడ మేము అందరం కూడా ఈ ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే దీని ఎంతో ఎంతోమంది అమరావతి రైతులు ముఖ్యంగా మహిళా రైతుల తాలూకా త్యాగాలు వాళ్ళ తాలూకా బాధలు వాళ్ళ తాలూకా కష్టాలు ఇవన్నీ కూడా కల ముందు కనిపిస్తున్నాయి ఈరోజు ఈ కార్యక్రమానికి చాలామంది మహిళా రైతులందరికీ కూడా ఇప్పటికీ కూడా ఆ ఆకుపచ్చ పండుగ మాత్రం వదలట్లేదు ఎక్కడ ఏ వదిలినా పర్వాలేదు కానీ ఆకుపచ్చ కండువ మాత్రం గుసం మీద ఉన్నదంటే ఏదో ఒక ధైర్యంతో వీళ్ళందరూ ముందుకున్నట్టుగా పనిచేసే పరిస్థితి ఈరోజు అదేవిధంగా మనందరికీ తెలుసు యుగంధర్ గారు కానీ ఇంకా పెద్దలందరూ కూడా ఎక్కడైనా ఒక చిన్న కార్యక్రమం ఉందన్న అంటే అమ్మ మేమందరం ముందున్నాం ముందు నడిపిస్తాము ముందుకెళ్ళామని చెప్పి ఆ రోజు కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించిన తీరు ముఖ్యంగా ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ అన్నది చిన్న విషయం కాదండి ఎందుకంటే ఈరోజు మహిళలు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మహిళలు పడ్డ బాధలు ముఖ్యంగా ఈ విషయం క్షమించాలి మహిళా కమిషన్ చైర్పర్సన్గా మన ప్రభుత్వంలో ఇంతకుముందు పనిచేసిన మా సోదరిమని అక్క నన్నప్రేణి రాజ్ కుమార్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్తో అమ్మాయికి ముందుకు నడిపించిన వ్యక్తి అదేవిధంగా చాలా మంచి వ్యక్తి ఈరోజు ఆ పోస్ట్ నన్నప్రేణి రాజ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చేసిన పోస్ట్ని ఈరోజు రాయపాటి శైలస గారికి ఈరోజు అప్పచెప్పడం రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పడం అనేది నిజంగా ఒక మంచి నిర్ణయం అనే మేము అనుకోవాలి ఎందుకంటే ఒక నిర్ణయాన్ని ఈరోజు తీసుకునేటప్పుడు ఆ పదవికి వన్నె తేవాలి ఆ పదవికి గౌరవం పెరగాలి ఏదైనా ఒక పదవి మనం ఎవరికైనా ఇచ్చామంటే ఆ పదవి పెరు పదవి తాలూకా వన్య పెరగడంలో కానీ ఆ పదవి తాలూకా గౌరవం రావడంలో కానీ రాయపాటి శైలాసి గారికి ఇచ్చిన తర్వాత ఒక స్టెప్ ఎక్కింది మహిళా కమిషన్ చైర్మన్ చైర్పర్సన్ అదేవిధంగా దానికి మించి ఈరోజు ఆవిడ పనితీరు బట్టి మిగతా మన ఈరోజు మహిళా కమిషన్ చైర్మన్ అంటే ఇలా ఉండాలి రాష్ట్ర మహిళా కమిషన్ అంటే ఇలా పనిచేయాలనే విధంగా పనిచేసేదానికి హోమ్ మినిస్ట్రీ తరఫున కూడా నేను కూడా ఎప్పుడు కూడా సపోర్టివ్గా ఉంటాం గవర్నమెంట్ తరఫున సపోర్టివ్గా నిలబడతామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ మహిళా కమిషన్ అనేది మనకి చాలా చాలా అంటే ఆ మహిళలకు సంబంధించి ఏదైనా ఒక సందర్భంలో ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగిన లేదు ఒకే ఒక విషయం ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే మహిళల ఆత్మగౌరవాన్ని పెంచడంలో కానీ మహిళల భద్రత విషయంలో కానీ రాసేయలేని పోరాటం చేయదు ఒకటి అయితే గవర్నమెంట్కి కూడా సూచనలు సలహాలు ఇచ్చేటంత అధికారాలు ఈ మహిళా కమిషన్కి ఉన్నాయి దాన్ని ప్రాపర్ వేలో సైలెన్స్ గారు యూటిలైజ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను దానికి సంబంధించిన అన్ని సహాయ సహకారాలు కూడా నేను అందిస్తాను ముఖ్యంగా ఇక్కడ మహిళా రైతులకి కూడా ఒక విన్నపం చేయాలి ఒక విన్నపమే కాదు వాళ్ళకి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకోవాలి ఈరోజు మళ్ళీ అమరావతి తిరిగి పునర్వ్యవస్థీకరణ జరిగింది అంటే రాయపడి చాలామంది ఇక్కడ అందరూ కూడా ఆ రోజు రోడ్ల మీదకి వచ్చి పని చేసి రోడ్ల మీదకి వచ్చి అమరావతి మా రాజధాని అని చెప్పి ఇల్లు వాకిళ్ళు వదిలి కుటుంబ సభ్యులు వదిలి రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద బూటకాళ్ళను తడించుకున్నారు కేసులు పెట్టించుకున్నారు నడి రోడ్డు మీద అన్నం కూడా తిన్నారు ఇప్పటికీ కూడా బాధ నేను మర్చిపోలే నేను చూశాను నా కళతో ఆ రోజు సో ఇటువంటి ఎంతోమంది త్యాగాల ఫలితం రోజు నేను హోమ్ మినిస్టర్ అయినా ఈరోజు రాయపాటు శైలసి గారు ఒక మహిళా కమిషన్ చైర్మన్ అయిన చైర్పర్సన్ అయినా కాబట్టి అవన్నీ కూడా మేము గుర్తుంచుకుంటాం లాస్ట్ ఐదు సంవత్సరాలు మహిళల పట్ల అవమానాలు ఈ ఐదు సంవత్సరాలు ఏ మహిళ కూడా పడకూడదు దానికి ఎటువంటి కార్యాచరణ మహిళా కమిషన్ పట్టి చేసినా కూడా మేము దానికి ఆచరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా అత్యాచారాలు ఉన్నాయండి అదేవిధంగా లాస్ట్ టైం మనకు మహిళల మీద సోషల్ మీడియాలో చేస్తున్న పోస్ట్లు ఉన్నాయండి అంటే మహిళా కమిషన్ అన్నది ప్రభుత్వానికి సం ప్రభుత్వానికే తగ్గట్టుగా ఉండాలి కానీ ఇది పార్టీలకి సంబంధించింది కాదు దయచేసి ఎవరైనా మహిళా కమిషన్ తాలూకా తలుపు తట్టే అధికారం ఉంది తలుపు తట్టే హక్కు ఉంది దీనికి ప్రాపర్ వేలో శైలస గారు పనిచేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా రాష్ట్ర ప్రభుత్వం తరఫున హోమ్ డిపార్ట్మెంట్ తరఫున మేము అన్ని సహాయ సహకారాలు శైలసి గారికి అందజేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోదరి మన శైలస్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుని ఆల్ ది బెస్ట్ శైలసమ్మ ఒక్క ఒక్క చరిత్ర తిరగరాయాలి ఎన్ని పరిస్థితుల్లోని ఎస్ డెఫినెట్లీ సో మచ్ మంత్రి గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నాయకులు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయ గారికి స్వాగతం సుస్వాగతం ఇప్పుడు సీనియర్ విశ్లేషకులు ముప్ప అంకమరావు గారిని ఒక్క నిమిషంలో మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను వేదిక నలభించిన పెద్దలకు ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అమరావతి సోదర సోదరి కూడా నమస్కారం ఇది నా ఇంట్లో వేడుక శైలమ్మ చిన్నప్పటి నుంచి కూడా నేను అలాగే రాయబాటి శ్రీనివాసరావు గారు కావచ్చు గోపాలకృష్ణ గారు కావచ్చు చిన్ని గారు కావచ్చు ఆ కుటుంబంతో చాలా అభిమానంతో నన్ను చూసుకునేవాళ్ళు ఈరోజు నేను చూసిన చిన్నప్పుడు శైలమ్మ ఈ రోజు మహిళా చైర్పర్సన్ గా ఈ బాధ్యతలు తీసుకున్నందుకు ఈ అవకాశం శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ జై హింద్ భారత మాతాకి జై జై అమరావతి కృతజ్ఞతలు అంకమరావు గారు అదేవిధంగా సోదరులు ఈ కార్యక్రమానికి వచ్చేసి అందరూ నిలబడి ఉన్నారు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి వేదిక